Hi friends, welcome to my channel. It's me Anil. Japan's mysterious underwater city, Japan యొక్క రహస్యమైన నీటి అడుగున నగరం. జపాన్లోని యోనాగుని ఐలాండ్ తీరంలో పసిఫిక్ మహాసముద్రం అలల అడుగున ప్రపంచవ్యాప్తంగా పరిశోధకులు మరియు అన్వేషకుల ఊహలను ఆకర్షించిన ఒక రహస్యమైన నీటి అడుగున నిర్మాణం ఉంది. అదే అండర్ వాటర్ సిటీ ఆఫ్ యోనాగుని. సముద్ర గర్భంలో ఒక రహస్యమైన నిర్మాణం. దీని మూలాల గురించి తీవ్రమైన చర్చలకు దారితీసింది. కొందరు దీనిని కోల్పోయిన నగరంగా ప్రశంసించగా, మరికొందరు దీనిని సహజ శిలా నిర్మాణంగా తోసిపుచ్చారు. దీనిని చాలామంది ఒక ప్రాచీన నగరం యొక్క అవశేషాలుగా భావిస్తారు. అయితే కొందరు దీనిని సహజమైన రాతి నిర్మాణం అని వాదిస్తారు. ఇది సుమారు పదివేల సంవత్సరాల క్రితం ఏర్పడిందని అంచనా. నైన్టీన్ ఎయిటీ సెవెన్లో జపాన్లోని సదరన్ ర్యూక్యు ఐలాండ్స్ అన్వేషిస్తున్న ఒక స్థానిక డైవర్ కీహాచీరో అరాటాకే ఒక ఆశ్చర్యకరమైన ఆవిష్కరణను కనుగొన్నాడు. సముద్రం నుంచి ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ దిగువన మునిగిపోయిన రాతి నిర్మాణాలను గుర్తించాడు. దీనిపై రకరకాల సైంటిఫిక్ థియరీలు ఉన్నాయి. ఈ రాతి నిర్మాణాలను పరిశీలించగా ఈ నగరం పదివేల సంవత్సరాల కిందట నీటిలో మునిగిపోయినట్లుగా అంచనా వేశారు. నేడు మునిగిపోయిన ఈ రాతి నిర్మాణమే ప్రపంచంలోని అత్యంత అసాధారణమైన నీటి అడుగున ప్రదేశాలలో ఒకటిగా గుర్తించబడింది. దీని నిర్మాణం మానవ నిర్మితమా లేక సహజమైన శిలల పరంపర అంటే న్యాచురల్ రాక్ ఫార్మేషనా అనేది ఇప్పటికీ చర్చనీయాంశం. కొందరు సైంటిస్ట్ మాత్రం, ముఖ్యంగా మసాకి కిమురా అనే సైంటిస్ట్, ఈ నిర్మాణాన్ని ఒక ప్రాచీన నాగరికతకు చెందినదిగా నమ్ముతారు. దీనిని జపాన్ యొక్క అట్లాంటిస్ అని కూడా పిలుస్తారు. ఇది ఒక అద్భుతమైన మరియు పురాతనమైన సముద్రగర్భ ప్రదేశం. కొన్ని అంచనాల ప్రకారం దీని వయసు పదివేల సంవత్సరాల కంటే ఎక్కువే. అంటే అప్పటికే ఈజిప్ట్లలో పిరమిడ్లు కూడా నిర్మించలేదు. అయితే కొందరు సైంటిస్టుల ప్రకారం ఆనాటి ప్రజలు గృహల్లోనే ఉండేవారు, వేర్లు దుంపలు తింటూ బతికేవారు. అప్పటికి వేట కూడా లేదు. వాళ్లకు నగరాలను నిర్మించడం తెలియదు. మరైతే ఈ నగరాన్ని నిర్మించింది ఎవరు? ఇది ఖచ్చితంగా ఎప్పుడు మునిగిపోయింది? ఈ రకమైన విషయాలపై స్పష్టత లేదు.